ఏలేశ్వరం స్థానిక నర్సీపట్నం రోడ్డు 17వ వార్డులో నివాసముంటున్న బొదిరెడ్డి వెంకటేశ్వర్లను హత్య చేసినట్లు రాజా రమేష్ పోలీసుల సమక్షంలో అంగీకరించాడు. ఈ మేరకు పోలీసులు వల్లూరి రాజా రమేష్పై కేసు పెట్టి మంగళవారం రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించిన విషయం తెలిసిందే. అయితే మృతుడు బొదిరెడ్డి వెంకటేశ్వర్లు కుటుంబ సభ్యులు తమ నివాసంలో విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో వెంకటేశ్వర్ల మరణం పట్ల కుటుంబ సభ్యులు రోదిస్తూ పలు సందేహాలు వ్యక్తం చేశారు. వెంకటేశ్వర్లను చంపిన వారిని చట్టపరంగా కఠినంగా శిక్షించి న్యాయం చేయాలని ఆవేదన చెందారు. మృతుడు కుటుంబ సభ్యులు మాట్లాడుతూ తన భర్త వృద్ధుడైనప్పటికీ బలవంతుడని, రాజా రమేష్ ఒక్కడే చంపి ఉండడని, అతనితో కలిసి మరికొంతమంది చంపి ఉంటారని అనుమానం వ్యక్తం చేశారు. తన భర్త సౌమ్యుడని, ఎప్పుడూ ఎవరితోనూ గొడవ పెట్టుకోలేదని కన్నీటి పర్యంతమయ్యారు. అపరాల వ్యాపారంతో పాటు గిరిజన ప్రాంతాల్లో రేకులు ఇల్లు నిర్మించే పని చేసేవారని, ఈ వ్యవహారంలోనే వల్లూరి రాజా రమేష్ వెంకటేశ్వర్ల మధ్య స్నేహం పెరిగిందన్నారు. గత 2-3 సంవత్సరాలుగా దుశ్చర్తి, కొత్తూరు, వీరంపాలెం తదితర ప్రాంతాల్లో రేకుల ఇల్లు నిర్మించారని పేర్కొన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో తమ నాన్న వెంకటేశ్వర్లను రాజా రమేష్ హత్య చేయాల్సిన అగత్యం ఏంటని ప్రశ్నించారు. అక్టోబర్ 2వ తేదీన రాజా రమేష్ ఫోన్ చేసి తన నాన్నను కారులో తీసుకువెళ్లాడన్నారు. ఆ సమయంలో తన దగ్గర కొంత సొమ్ము ఉన్నప్పటికీ రైతులకు ఇవ్వాలని ఇంట్లో నుండి 50,000 రూపాయల సొమ్ము పట్టుకెళ్లారన్నారు. ఆ సమయంలో వెంకటేశ్వర్లు ఒంటిపై 6 కాసుల బంగారు ఆభరణాలు ధరించి ఉన్నారన్నారు. వాటి కోసమే రాజా రమేష్ ఒక్కడే తమ నాన్నను చంపాడు అనడం అనుమానాలకు తావిస్తుందన్నారు. వెంకటేశ్వర్ల హత్యలో ఏదో కుట్రకోణం దాగి ఉందని పోలీసులు ఈ విషయంపై మరింత లోతుగా దర్యాప్తు చేపట్టి హత్య కుట్రదారులను పట్టుకోవాలని, చట్టరీత్యా కఠినంగా శిక్షించి తమ కుటుంబానికి న్యాయం చేయాలని మీడియా ముఖంగా కోరారు.
వెంకటేశ్వర గారు వాళ్ళ అబ్బాయి, నా పేరు బొదిరెడ్డి ఆంజనేయులు అండి. 2వ తారీఖున ఏం జరిగిందంటే బయటికని ఫోన్ చేసి బయటికి తీసుకెళ్లారండి మా నాన్నగారిని. రాజు రమేష్ అన్న అబ్బాయి బయటికి తీసుకుని వెళ్ళారండి. తీసుకెళ్ళిన తర్వాత మధ్యాహ్నం 12:30 ఆ టైంకి బయటికి వెళ్ళారండి. వెళ్తే తర్వాత వెళ్ళిన తర్వాత 2 గంటల దాకా చూసి భోజనానికి ఇంకా రాలేదేంటని ఫోన్ చేశారండి. భోజనానికి రానాక చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందండి. ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిన తర్వాత అలా సాయంకాలం దాకా చూసి చూసి ఎన్నిసార్లు చేసినా స్విచ్ ఆఫ్ అని వస్తుందండి. సరే అయితే ఇక్కడ నుంచి ఏజెన్సీ వెళ్ళిపోయారేమో అని ఏజెన్సీ మా అమ్మగారు అలా ఒక అబ్బాయిని తీసుకుని ఏజెన్సీ వెళ్ళారండి. ఏజెన్సీలో కూడా అంతా ఎంక్వైరీ చేస్తే ఏజెన్సీ కూడా రాలేదన్నారండి. తర్వాత రోజు మళ్ళీ పొద్దున్నే లేచి మళ్ళీ ఏలేశ్వరం వచ్చారండి. ఏలేశ్వరం వచ్చి రాలేదని కంగారు పడుతుంటే నేను మధ్యాహ్నం దాకా చూసి రాలేదని నాకు కంగారు వచ్చి పక్కన మా ఇంటి పక్కన బొదిరెడ్డి గోవింది గారి ఇంటికాడికి వెళ్ళి సీసీ ఫోటోలు ఒకసారి చూపించమని అడిగితే చూపించారండి. అక్కడ మా నాన్నగారు ఇలాగే బయటికి వెళ్ళినట్లు వెళ్ళి కారు ఎక్కినట్టు కాపాడ్డదండి. కాపాడితే కారు ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆ సీసీ ఫోటోలు అలాగే ఎర్రవరం దాకా లారీని ఆఫీస్ దాకా వెళ్ళామండి. ప్రతి సీసీ ఫోటోలు చూస్తే ఆ కారులో ఎలా ఎదరికి వెళ్ళినట్టుంటే ఆ కారు నెంబర్ తీసి ఈ కారు ఎవరిదని ఎంక్వైరీ చేసామండి. ఆ కారు ఎంక్వైరీ చేస్తే పలానా వాళ్ళదని కారు లింగపర్తి వాళ్ళదని తెలిసిందండి. తెలిస్తే ఆ కారు వాళ్ళకి ఫోన్ చేసి ఈ కారు పలానా రోజుని ఎవరు వేసుకెళ్ళారని అడిగామండి. పలానా రాజా రమేష్ వేసుకుని వెళ్ళాడు, 2వ తారీఖున నేను అద్దెకి ఇచ్చాను. అద్దెకి ఇచ్చిన తర్వాత సాయంకాలం వచ్చేసి నాకు రోజు 2000 ఇచ్చింది, ఆ రోజు 3000 ఇచ్చాడు, నాకు బాగా పని అయిందని చెప్పాడంటండి. సరే రాజా రమేష్ ఫోన్ చేస్తే నాతో రాలేదని చెప్పాడండి. తర్వాత మళ్ళీ వేరే వాళ్ళతో ఫోన్ చేస్తే నాకు ఇది తుని దాకా వచ్చాడు, తునిలో దిగిపోయి ఇలా నడిచి వెళ్ళిపోయాడని చెప్పాడండి. తర్వాత మేము స్టేషన్ కాడికి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చామండి. ఇలా బయటకని వెళ్ళి ఇప్పుడు రాలేదండి అని చెప్తే అతను ఎంక్వైరీ చేశారండి పోలీసులు. ఈ లోగాలోనే ఈ రాజీ రమేష్ అన్నవాడు మేము ఎలాగ స్టేషన్కి వెళ్ళామని అతను సోదరులు ఎవరో ఫ్రెండ్స్ ఫోన్ చేసి చెప్తే అతను అడ్డదిగిన గవర్నమెంట్ హాస్పిటల్ కాడికి వెళ్ళి పురుగుల మందు తాగి హాస్పిటల్లో పడుకుని ఇలాగ పురుగుల మందు తాగేసాని మళ్ళీ అతనే చెప్పాడండి. చెప్తే అక్కడికి కొన్ని ఉన్న వాళ్ళు వెళ్ళారండి. వెళ్తే నేను అతను నేనే చంపేసాను, నాకు భయం వేసి పురుగుల మందు తాగాను అని చెప్పాడండి. అతను మందు తాగలేదు, ఆ వంక మీద మందు తాగినట్లు నటించి ఆ హాస్పిటల్లో అలాగే 10 రోజులు పెట్టి అలాగే 10 రోజులు అలా గడిపి గడిపి 10 రోజులు అయిందండి. నిన్న తీసుకొచ్చి ఎంక్వైరీ చేస్తే నేనే చంపానండి, కలిపి ఆరెంజ్లో మందు కలిపి ఇచ్చాను అని చెప్తున్నాడండి. ఒక మనిషి అంటే మందు అది 12:40కి ఎక్కితే 2 గంటల లోపల మందు వేసిన పట్టని అది మత్తు తునిలో కూడా భోజనం చేశాను అన్నాడండి. ఇక్కడ కలిపి ఆరెంజ్ ఇచ్చాను అన్నాడండి. తుని ఎల్లబొడికి అది కూడా మత్తు తునిలో కూడా భోజనం చేశాను అన్నది అబద్ధమేనండి. తర్వాత ఒక మనిషి అంటే అతన్ని ఏమీ చేయలేరండి. అతని వెనకాల ఇంకా ఏదో రహస్యం ఉన్నదండి. తిరగేసి మా నాన్న ఎవరికి కాయింతలు రాకుండా 10 లక్షలు అవి ఇవ్వరండి. లక్షలు ఇవ్వకపోయినా ఇచ్చాడని చెప్పి మా నాన్న ఒకవేళ ఇస్తే 1 లక్ష 2 లక్షలు ఇస్తాడు కానీ 10 లక్షలు అన్నది అబద్ధం అండి. 10 లక్షలు ఇచ్చాడని నింద అతని మీద వేసుకుని అసలు రహస్యం చెప్పకుండా కేసు ఎలా తారుమారు చేసి కలిపారంజి తాగాడు, మత్తు ఇచ్చాను, నేను ఒక్కనే చేశాను అని చెప్పడం అది పచ్చి అబద్ధం అండి. అది వెనకాల ఎవరెవరు ఉన్నారో అవన్నీ మా ఇంటర్వ్యూ చేసి మాకు న్యాయం చేసి పెడతారని పోలీసు వారు మాకు ఏమి ఇప్పుడు ఇంకా ఏమి న్యాయం చేయలేదండి. ఈ ద్వారా కన్నా మాకు న్యాయం చేసి పెడితే మేము ఊరంతమంది కుటుంబం, మా నలుగురు పిల్లలతో మేము మా తండ్రి మమ్మల్ని పోషించేవాడండి. ఇప్పుడు మా అనాథలాగా అయిపోయాము. మాకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఇది న్యాయం చేసి పెడతారని డిపార్ట్మెంట్ని మాకు ఎవరు న్యాయం చేస్తలేదు. ఈ ద్వారాగా మేము తెలియజేస్తామండి.